పోతిరెడ్డిపాడు నుండి రాయలసీమకు కృష్ణ జలాలను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీ బైరెడ్డి శబరిలు విడుదల చేశారు. శ్రీశైలం రిజర్వాయర్ నీటి మట్టం 877 అడుగులకు చేరటంతో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి వెలుగోడు రిజర్వాయర్కు నీటిని విడుదల చేశారు.
ఎక్కడ వాళ్ళు?
నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండల పరిధిలోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వద్ద పూజలు నిర్వహించి మంత్రి BC Janardhan Reddy, MP Byreddy Sabari, MLA Gitta జయసూర్యలు నీటిని విడుదల చేశారు.
దాంట్లోనే వేసాను. ఓం యాఫల ఫలాయాస్మిస్మని మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఫలదం అతశాంతి ప్రయత్నం
5వ గేటు నుంచి మొదట 2000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. క్రమంగా నీటిని 5000 క్యూసెక్కులకు పెంచనున్నారు. ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నట్లు తెలిపారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది మే మాసంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు సాగు చేశారని తెలిపారు. జూలై మొదటి వారంలో శ్రీశైలం రిజర్వాయర్ నిండుకుండను తలపిస్తున్నదని ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు జల వనరుల శాఖ అధికారులు పాల్గొన్నారు.
జూలై 27వ తారీఖున చేయడం ఉంది. అంతకుముందు ఆగస్టులో చేయడం అయింది. అయినా ఇప్పుడు పైన వస్తున్నటువంటి వర్షాల కారణంగా మనకు నీళ్లు కూడా డ్యాంలో దండిగా ఉన్నాయి. దాన్ని చూసుకుని ఇంకా అవుట్ఫ్లో కూడా 673.99 క్యూసెక్స్ ఇంకా మనకు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని పెట్టుకొని రైతులకు సకాలంలో పంటలు పండే విధంగా ఏదైతే ఈ పోతిరెడ్డిపాడు నుంచి ఇచ్చేటువంటివి మనకు తెలుగు గంగా, జిఎన్ఎస్ఎస్, తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్కు, తర్వాత ఎస్ఆర్బిసికి, వీటి అన్నిటికి కూడా రైతులకు ముందుగా శుభవార్త తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క నీటిని దుర్వినియోగం చేసుకోకుండా, ఎంత వృధా చేయకుండా మనం ఎంత అవసరము మేరకే వదలాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా నీటిపారుదల రామానాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే వర్షాలు ఇప్పటికే కొద్దిగా తక్కువగా పడినాయి, మనకు ప్రాణాధారమైనటువంటి డ్యాము ద్వారా నీటిని అన్నిటిని కూడా విడుదల చేసి రైతులకు అందరికీ కూడా సకాలంలో ఇస్తా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి గర్వపడతా ఉన్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.